Welcome back to our channel. ఈరోజు మనం ఒక లేటెస్ట్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తుల్లో సగానికి పైనే అనర్హులుగా తేల్చిన ప్రభుత్వం. ఎందుకంటే ఇందిరమ్మ ఇళ్లలో చాలామంది పెట్టుకున్నారు అప్లికేషన్లు. మరి వీరందరికీ ఇల్లు వస్తుందా అంటే సగం మందికి అయితే తీసేసినట్టుగా మనకు ఒక ప్రముఖ మీడియా పత్రిక ద్వారా మనకు అయితే తెలుస్తుంది. ఆల్రెడీ ప్రభుత్వం కూడా మరి వీళ్ళలో అనర్హులను కూడా తేల్చి చెప్పేసింది. ఎందుకంటే వీరికి ఏ విధంగా వీరిని తీసేసింది, మరి ఎందుకు ఈ విధంగా తీసేసిందో ఇప్పుడు మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా వీడియోని చూడండి. ఎందుకంటే మధ్యలో చూస్తే మీకు అర్థం కాదు, తర్వాత మళ్ళీ మీరు క్వశ్చన్స్ రేజ్ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మొత్తం వీడియోని చూడటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది చూడడం వల్ల మీకు కూడా అవగాహన వస్తుంది. మరి ఎందుకు ఇంతమందిని తీసేశారు, ఇంతమంది అనర్హులుగా అయిపోయినారు అనేది తెలుస్తుంది. 41.15 లక్షల మంది ఇందిరమ్మ ఇల్లు పొందే అర్హత లేదు. మొత్తానికి మనకు దాదాపు 80 లక్షల మంది దరఖాస్తు చేసుకుంటే దాంట్లో నుంచి 36.03 లక్షల మందిని మాత్రమే అర్హులు మూడు కేటగిరీలుగా జాబితా సిద్ధం చేసినారంట. ఇక వీటన్నిటి గురించి మనం తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా ఎవరికైనా కొత్త వారికి ఉంటే వారికి షేర్ చేయండి. ఇక మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రజాపాలనలో వచ్చిన మొత్తం దరఖాస్తుల్లో అర్హుల జాబితాను ప్రభుత్వం సిద్ధం చేసింది. ఇళ్ల కోసం మొత్తం 77.18 లక్షల మంది ప్రజలు దరఖాస్తులు చేశారు. అయితే వీరిలో 36.03 లక్షల మంది అంటే 46.7% మంది మాత్రమే అర్హులని ప్రభుత్వం తేల్చింది. మిగతా 41.15 అర్హులు అనర్హులు వివరాలను L1, L2, L3గా విభజించి జాబితాను సిద్ధం చేసి పెట్టుకుంది.
జాబితాలు గృహ నిర్మాణ శాఖ
ఈ మూడు జాబితాల ప్రకారమే ఆర్థిక సంవత్సరం నియోజకవర్గానికి 3,500 చొప్పున రాష్ట్రంలో ఏటా గరిష్టంగా 4.5 లక్షల మంది ఇళ్లను మంజూరు చేసింది. ఇళ్ల దరఖాస్తుల వివరాలను సంబంధించి అధికారులు ఇప్పటికే ఇందిరమ్మ యాప్లో నమోదు చేశారు. ఇందిరమ్మ యాప్లో పొందుపరిచిన మార్గదర్శకాల మేరకు అన్ని కోణాల్లో క్షేత్రస్థాయిలో చేసిన సర్వేతో పాటు గతంలో ప్రభుత్వం నిర్ణయించిన కులగణన సర్వే ద్వారా దరఖాస్తులను L1, L2, L3గా విభజించారు. L1లో 23.05 లక్షల మంది, L2లో 21.44 లక్షల మంది, L3లో 32.69 లక్షల మంది ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తులు చేసినట్టు తెలిసింది.
స్థలాలు ఉన్నవారు L1లో, L1 జాబితాలో సొంత స్థలాలు ఉండి ఇల్లు లేని వారికి ఇందులో ఉంచారు. సొంత స్థలంలో మట్టి మిద్దెలు, పూరిల్లు, రేకుల ఇల్లు ఉన్నవారిని కూడా ఇందులో చేర్చారు. L2 జాబితాలో స్థలంతో పాటు ఇల్లు లేని వారిని కూడా చేర్చారు. L3 జాబితాలో ప్రభుత్వ ఉద్యోగులు, కార్లున్నవారు, సొంత ఇల్లు, దారిద్ర్య రేఖ, బీపీఎల్కు ఎగువన ఉన్నవారు, ఆదాయ పన్ను చెల్లిస్తున్న వారిని చేర్చారు. 41.15 లక్షలకు చేరిన అనర్హులు. వీటన్నిటిని ఆధారంగా గత ఫిబ్రవరి నెలలోనే సంబంధిత అధికారులు జాబితాను తయారు చేశారు. పలువురు నుంచి ఫిర్యాదులు రావడంతో మరోసారి క్షేత్రస్థాయిలో పరిశీలించిన తర్వాత అనర్హుల జాబితాను ప్రభుత్వం రూపొందించింది. గ్రామాలు, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ, పురపాలక వారీగా ఈ లిస్టును సర్కారు సిద్ధం చేసి ఉంచింది. రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ L3లో 32.69 లక్షల మంది ఉన్నట్లు గుర్తించింది. తాజాగా మరోసారి క్షేత్రస్థాయిలో విచారణ చేపట్టడంతో అనర్హుల సంఖ్య భారీగా పెరిగింది. 32.69 లక్షల మంది 41.15 లక్షల మందికి పెరిగింది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం L3 జాబితాలో చేర్చిన దరఖాస్తులంతా అనర్హులే. L1 జాబితాలో 18.67 లక్షల మంది, L2 జాబితాలో 17.36 లక్షల మందిని మొత్తం కలిపి 38.03 లక్షల మంది అర్హులుగా తేల్చారు. ఇక ఎవరెవరైతే మరి L1, L2 కేటగిరీలు ఉన్నారో వీరిని మాత్రమే పరిగణలోకి తీసుకొని మరి ఈ మొత్తం మీద మరి 36.3% మందిని మరి ప్రభుత్వం గుర్తించి వీరికి మాత్రమే ఇల్లులు వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా ప్రకటించింది. ఇక L3 విషయంలోకి వచ్చినట్లయితే కారు ఉన్నా, బంగ్లా ఉన్నా, మరి ట్రాక్టర్ ఉన్నా, 2 ఎకరాలకు పైబడి పొలం ఉన్నా వీరిని మాత్రం L3 పరిగణలోకి పెట్టింది. వీరిని అనర్హులుగా గుర్తించింది. ఎందుకంటే వీరంతా కూడా డబ్బున్నటువంటి వారి ఖాతాలో వేసింది ప్రభుత్వం. మరి పేదవారికే పూర్తిగా అందాలనేటువంటి ఉద్దేశంతో మరి ఈ యొక్క ప్రభుత్వం అయితే చేపట్టింది. కాబట్టి ఈ విధంగా మరి ప్రభుత్వం నిర్ణయించింది. ఇదండి ఈరోజు న్యూస్. మరి మన ఛానల్ని లైక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు. Bye bye.